రాష్ట్రంలో సర్పంచ్లకు ఇవ్వాల్సిన పెండింగ్ బిల్లులకు నిధులు లేవని చెప్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రపంచ అందాల పోటీలకు నిధులు ఎక్కడి నుండి వచ్చాయో సమాధానం చెప్పాలని జేపీ తాండా మాజీ సర్పంచ్ భూక్యా భిక్షపతి నాయక్ పలువురు మాజీ సర్పంచ్లు ప్రశ్నించారు. సర్పంచులు పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని, పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం మాజీ సర్పంచ్లను ముందస్తుగా అరెస్ట్ చేశారు రాజగోపాల్పేట పోలీసులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు హైదరాబాద్లో ప్రజాభవన్లో ప్రజావాణి కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా మాజీ సర్పంచ్లందరూ పెండింగ్ బిల్లులు చెల్లించాలని వినతిపత్రం అందించేందుకు తరలి వెళ్తున్న క్రమంలో ముందస్తుగా అరెస్ట్ చేసినట్లు వారు తెలిపారు. సర్పంచ్లు గ్రామాల కోసం తెచ్చిన బిల్లుల గురించి అడిగితే కాంగ్రెస్ గవర్నమెంట్ పోలీసులచే ముందస్తుగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించడం చాలా సిగ్గుచేటన్నారు. కంచెలు లేని పాలన అని ప్రగల్భాలు పలికిన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడేమో అడుగడుగునా అక్రమ అరెస్టులు, నిర్బంధాలతో పాలన కొనసాగిస్తున్నారని అన్నారు. ఇప్పటికైనా సర్పంచ్లకు చెల్లించాల్సిన పెండింగ్ బిల్లులు చెల్లించాలని, లేని పక్షంలో నిరసనలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కాగా పోలీసుల ముందస్తు అరెస్టులను వారు ఖండించారు. అరెస్ట్ అయిన వారిలో మాజీ సర్పంచ్ శ్రీమంతుల వెంకటేశం, గట్టు శ్రీనివాస్, పరశురాములు గౌడ్, చక్రపాణి, ఐలయ్య, సతీష్ ఉన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్లందరూ పెండింగ్ బిల్లులు చెల్లించాలని చెప్పి రాష్ట్ర జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపునిస్తే మరి రాష్ట్ర ప్రభుత్వానికి మరి ప్రజాభవన్లో ఈరోజు మరి వినతి పత్రం ఇవ్వడానికి సర్పంచ్లందరూ రాష్ట్ర వ్యాప్తంగా మాజీ సర్పంచ్లందరూ కదిలితే మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మరి పోలీసులు సర్పంచ్లను, తాజా మాజీ సర్పంచ్లను అరెస్ట్ చేసి ఈరోజు పోలీస్ స్టేషన్లో తరలించడం జరిగింది. మేము గతంలో పనిచేసిన బిల్లులను చెల్లించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్పంచ్లను వినతి పత్రం ఇవ్వడానికి పోతే కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం భయపడతా ఉంది. సర్పంచ్ చేసిన బిల్లులు వెంటనే విడుదల చేయాలి, లేని ఎడల రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల్లో మరి కాంగ్రెస్ ప్రభుత్వంకు బుద్ధి చెప్తాము. అలాగే పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలి చెల్లించాలి పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాతనే స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి కూడా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. కామారెడ్డి డిక్లరేషన్ లో బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ రా పార్టీలకు అతీతంగా కాదు, మరి రాజ్యాంగ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతనే స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహించాలని కూడా నిర్వహించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ద్వారా ఈరోజు సర్పంచులు ఏ శాంతియుత నిరసన కార్యక్రమాన్ని చేపట్టినా ముందే కనుక్కొని మీరు వారిని ఎక్కడికక్కడ అణిచివేస్తా ఉన్నారు. ఇలా ఇలా అణిచివేసే ఆలోచన మీకు ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే సర్పంచులను పతనం చేద్దామని ప్రయత్నం చేస్తా ఉన్నావు. నీవు ఏదైతే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉందో వారితోటి తెలుసుకొని సర్పంచులమైన సర్పంచుల కోరికలు న్యాయమైనయా కాదా, వాళ్ళు అభివృద్ధి పనులు చేసిరా లేదా, వారికి వారికి బిల్లులు పోవాలనా లేదా అది తెలుసుకొని వాటికి పరిష్కారం ఆలోచించాలి తప్ప అణచివేయడానికి ఈ వ్యవస్థను వాడుకుంటా ఉన్నాం. పోలీసు వ్యవస్థను, ఇంటెలిజెన్స్ వ్యవస్థను వాడుకొని ఎక్కడికక్కడ ఎవరిని ప్రశ్నించే వారి గొంతులను తొక్కివేస్తా ఉన్నావు. ఇది మంచి పద్ధతి కాదు. గ్రామ స్వరాజ్యం, గ్రామాలు బాగుంటేనే పట్టణాలు బాగుంటాయి, రాజ్యం బాగుంటది, నీ పరిపాలన బాగుంటది. కాబట్టి నువ్వు మా మీద ఎందుకు ఇంత కక్ష పట్టినావో, సర్పంచులు అంటే నీకు ఎంత ఎందుకు ఎందుకు ఇంత ద్వేషమో మాకు అర్థం అవడం లేదు.